కోరు.
హ్మ్.
ఇప్పటికి కూడా మన జేబులోంచి డబ్బులు ఇచ్చేది చంద్రబాబు నాయుడు కాదు, మోడీ కాదు, పవన్ కళ్యాణ్ కాదు, ప్రజల సొమ్మే ఇచ్చేది.
అవును. హ్మ్.
కానీ చూడండి, రోడ్డు చంద్రబాబు వేయించాడండి, jagan వేయించాడండి, మోడీ వేయించాడండి.
హ్మ్. హ్మ్.
మోడీ వేయించాడని కూడా చెప్పరు ఇక్కడ.
హ్మ్.
మన గ్రామీణ ప్రాంతంలో ఉపాధి హామీ కింద రోడ్డు వేస్తే ఎవడే వేయించినట్టు, అది కేంద్ర ప్రభుత్వం వేయించినట్టు కదా, మోడీ పేరు చెప్పరు, చంద్రబాబు వేయించాడండి.
అవును. హ్మ్. అవును. అవును. అది. అవును. అవును.
ఇది మనకు ఉన్నటువంటిది. అదే అది చదువుకున్నోడు కూడా అదే మాట్లాడతాడు.
హ్మ్.
కాబట్టి ఈ లక్షణాలు ఉన్నటువంటి డెమోక్రసీలో మనం ఎక్కువ మాట్లాడుకోవడం అనవసరం దానికి.
అదే. అదే. అవును.
ఆ వ్యక్తి పూజని ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కూడా అబ్జర్వ్ చేసుకోవడం మీకు చేసింది. లేకపోతే మోడీకి ఇచ్చినటువంటి ఆ టైప్ ఆఫ్ నీరాజనం ఇస్తున్నారు చూడండి, అది ఇంతకుముందు వాజ్పేయికి కూడా ఇవ్వలేదు అంతగా, బట్ పబ్లిక్లో వచ్చింది వాజ్పేయికి ఇది.
హ్మ్. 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 యెస్. అంతే కదా! హ్మ్. అవును.
ఇప్పుడు మోడీకి పార్టీ కూడా it self ఓ రకంగా దాసోహం అంటుంది.
హ్మ్. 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 అవును.
అంటే ఆ విధమైనటువంటి ఎలివేషన్, వ్యక్తి ఎలివేషన్ అన్నటువంటిది క్రమంగా భారతీయ జనతా పార్టీలో కూడా ప్రవేశించింది.
అంటే అవసరం హ్మ్.
అయితే ఇక్కడికి అక్కడికి తేడా ఒకటే, కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు అట్లా మనిషి మారినప్పుడు ఆ మనిషిని యాక్సెప్ట్ చేయరు వాళ్ళు.
హ్మ్.
Except Gandhi's, like P V Narasimha Rao, వీళ్ళందరికంటే అద్భుతంగా పరిపాలించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజీవ్ గాంధీ కంటే అద్భుతంగా పరిపాలించాడు ఆయన.
హ్మ్.
ఆయనే తేకపోతే వాళ్ళ రోజున మనకు లక్షల్లో జీతాలు ఉండేవి కాదు.
ఓకే.
ఆయన అంత సంస్కరణలు తేకపోతే పివి నరసింహారావు మనకి ఏడాదికి యాభై రూపాయల జీతం పెరిగితే సప్పట్లు కొట్టుకునేవాళ్ళు.
హ్మ్. ఓకే. హ్మ్. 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 అవును. హ్మ్.
స్టార్టింగ్ నూట ఎనభై రూపాయలతో బిగిన్ అయ్యి రెండున్నర మూడు వేలు పదివేల రూపాయల జీతం అంటే చించుకునే రోజులు.
హ్మ్. హ్మ్. అవును.